నమస్తే అండి. నేను Ratna pilla. తెలుగు భాషకి ప్రాణం పోసిన ఆంగ్లేయుడు సర్ సిపి బ్రౌన్ గారు. తెలుగు జాతికి, తెలుగు సాహిత్య సంపదని తెలుగు వాళ్ళకి అందించిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయన జయంతి నిన్న ఉంది. ఆ సందర్భంగా మనం ఈరోజు ఆ మహానుభావుని స్మరించుకోవడం కేవలం ఒక గౌరవమే కాదు, తెలుగు భాష పట్ల మన బాధ్యత గుర్తు చేసుకునే క్షణాలని కూడా మనం చెప్పుకోవాలి. ఆయన గురించి చూసినట్లయితే పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో ఆయన ఇంగ్లాండ్లో జన్మించారు. కానీ ఆయన హృదయం, ఆయన మనసు తెలుగు నేలపై తెలుగు ప్రజలతోనే మమేకమైంది. ఈ భాష యొక్క మాధుర్యాన్ని, వైభవాన్ని ఆయన అర్థం చేసుకున్నారు. బ్రిటిష్ అధికారులు చాలామంది భారతీయ భాషల్ని తక్కువ చేసి మాట్లాడిన సమయంలో కూడా బ్రౌన్ గారు మాత్రం తెలుగు భాషని అద్భుతమైన సాహితీ సంపదగా భావించారు. అలాగే తెలుగు భాషను చదవడం, అర్థం చేసుకోవడం, అలాగే దాన్ని ముందుకు తీసుకెళ్లడం, ఇవన్నీ కూడా ఆయన జీవితం అంతా తెలుగు భాష కోసమే కృషి చేశారు. ఆయన కాలంలో చాలా పాత తెలుగు గ్రంథాలు చెదిరిపోతుంటే దాన్ని చూసి తట్టుకోలేక ప్రతి పుస్తకాన్ని కూడా సేకరించారు. దాన్ని మళ్ళీ తిరిగి ముద్రించారు. అలాగే వేమన పద్యాలు, పోతన భాగవతం కావచ్చు, తెనాలి రామలింగడు కావచ్చు, ఇలాంటి వాళ్ళ కవులందరినీ కూడా ప్రపంచానికి పరిచయం చేసిన ఒక గొప్ప వ్యక్తి ఆయన. సో భాష ఒక జాతి, ఒక ప్రాణం. దాన్ని రక్షించడం అంటే ఆ జాతిని రక్షించడం అని చాలా గొప్పగా చెప్పిన వ్యక్తి ఆయన. ఇది మనందరికీ ఒక గుణపాఠం. ఎందుకంటే ఇప్పుడు మనం తెలుగు మాట్లాడడానికి సిగ్గుపడే కాలంలో ఉన్నాం. తెలుగుని ప్రేమించిన ఆంగ్లేయుడి జ్ఞాపకం మనకు ఒక స్ఫూర్తి అవ్వాలి. ఈరోజు మనం ఆయనకి నివాళులు అర్పించేటప్పుడు ఒక్క మాట గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మనకు తెలుగు సాహిత్యాన్ని ఇచ్చారు. అంటే తెలుగువాడు కాదు, కానీ తెలుగు సాహిత్యాన్ని ఆయన మనకిచ్చారు. ఆ భాషను బతికించడం మనందరి బాధ్యతగా తీసుకోవాలి. మన పిల్లలకి తెలుగు నేర్పించుకుందాం. మన ఇంట్లో తెలుగు మాట్లాడుకుందాం. మన వాక్ వాక్యాల్లో అంటే మనం మాట్లాడే మన మాటల్లో కావచ్చు, మన మనసులో కావచ్చు, తెలుగుదనాన్ని నింపుకుందాం. అదే నిజమైన నివాళి ఆయనకి. ఎందుకంటే ఒక కన్నడిగుడైన శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పారు. యునెస్కో అనే సంస్థ రీసెర్చ్లో అతి కొద్ది రోజుల్లో మరణించే భాష తెలుగు భాష అని చెప్పుకుంటుంది అని చెప్పింది ఆల్రెడీ. ఎందుకంటే మన భాషని మనమే మాట్లాడకుండా పోతున్నాం. మన ఉనికిని మనం కోల్పోతున్నాం. మన భాష లేకపోతే మన ఉనికిని మనం కోల్పోయినట్లే. కాబట్టి ఖచ్చితంగా మన ఉనికిని చాటుకోవాలి, మన భాషని రక్షించుకోవాలి, మన భాషకి మనం గౌరవాన్ని ఇచ్చుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడున్న జనరేషన్లో నైంటీ పర్సెంట్ మన పిల్లలు తెలుగు రాయడమే మర్చిపోయారు. తెలుగు మాట్లాడడం కూడా చాలా వరకు మర్చిపోయారనే చెప్పుకోవచ్చు. కాబట్టి మన భాషని మనం గౌరవించాలి, ముందుకు తీసుకెళ్ళాలి. అన్య భాషలు మనకు అవసరమే, ఎందుకంటే అవసరానికి అన్య భాష, అన్నిటికీ అమ్మ భాష. దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని, అలాగే ఆయనకి ఘన నివాళులుగా మన భాషను మనం బతికించుకోవాలని మరొక్కసారి ఆయన స్మరించుకుంటూ.